నమస్తే, welcome to our channel. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా నడుస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఏపీసీసీ అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి బల ప్రదర్శన పర్యటనను ఆపండి, అసలు తన సొంత కార్యకర్తలనే చనిపోతున్నా సరే ఆయన పట్టించుకోవట్లేదు అంటూ షర్మిల చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సింగయ్య మృతి కేసు ఏదైతే ఉందో అది సంచలనంగా మారింది మేడం. ఈ నేపథ్యంలోనే సొంత చెల్లి అయినటువంటి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి పైన చేస్తున్నటువంటి కామెంట్స్ కూడా వైరల్గా మారాయి. మరి మా అన్న చేస్తున్నటువంటి బల ప్రదర్శనను ఆపండి, ఆయన పోలీస్ రూల్స్ పట్టించుకోరు, రెగ్యులేషన్స్ పట్టించుకోరు, తిరిగి ఎవరైతే నిజం చెప్తారో వాళ్ళ మీదే కామెంట్స్ చేస్తారు, ఇవన్నీ వద్దు, ఆయన బల ప్రదర్శన పర్యటనలు ఆపేయండి అంటూ షర్మిల చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ షర్మిల గారు ఒక్కరే కాదు, ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వస్తున్నాడంటే మాకు భద్రత కల్పించండి అని అంటున్నారు. ఎందుకంటే భయభ్రాంతులు గురైపోతున్నారు, ఎవరి ప్రాణం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కారు చక్రాల కింద నలిగిపోయిద్దో అని. ఎందుకంటే
ఆయనేమో నాకు భద్రత లేదంటారు మేడం, మరి మీరేమో ప్రజలకే భద్రత లేదంటున్నారు.
ఆయనకేమో జెడ్ ప్లస్
ఏది నమ్మాలి, ఏది నిజం?
అంటే ఆయనకు ఆల్రెడీ జెడ్ ప్లస్ ఉందమ్మా, మనం చూసాం సత్తెనపల్లిలో. గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రవర్తించిన తీరు, అసలు ఎక్కడైనా సరే ఆయన చూడటానికైనా పర్మిషన్ ఉండిద్దా? పరదాలు కట్టుకొని అసలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా పబ్లిక్ కనీసం ఆయన పెట్టే మీడియా సమావేశం కూడా రికార్డెడే. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున ప్రజల్లోకి వచ్చేసి అక్కడున్న రోప్ పార్టీని వాళ్లే పక్కకు నెట్టేసి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే వాళ్ళే అక్కడ ఎవరిని ఒక సామాన్య మానవుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి కారు మీద ఎక్కి డ్యాన్స్ చేసే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు ఎలాంటి డ్రామాలు ప్లే చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఈ రోజున షర్మిల గారికి ఒకటే, ఆవిడ ఏంటంటే సొంత అన్నయ్య గురించి ఆవిడకంటే ఎక్కువగా ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు కలిసి మెలిసి పెరిగారు. ఈ రోజున పెద్దయ్యాక కూడా వాళ్ళ ఇంటి ఆడపడుచుగా ఆవిడకి రావాల్సిన పసుపు కుంకుమల కింద భాగాన్ని కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి లాగేసుకొని మేనల్లుడు మేనకోడలకు దక్కాల్సింది కూడా దక్కనివ్వకుండా వాళ్ళ మీద కేసేసి ఆస్తి కోసం రాజకీయ లబ్ధి కోసం, మరి రాజకీయాల్లో ఎవరు కూడా ఉండటానికి వీల్లేదని చెప్పేసి కన్నీటి పర్యంతమైన తల్లి దగ్గర నుంచి పార్టీ హోదాని ఏ విధంగా లాక్కున్నాడు. ఇన్ని విధాలుగా చూసిన వాళ్ళకి మరి జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, ఆయన మనసేంటి, ఆయన ప్రవర్తన తీరేంటి, ఆయన విధి విధానాలు ఏంటని క్లియర్గా అర్థమైన మనిషి షర్మిల. ఆవిడకన్నీ తెలుసు. మరి ఒక ఇంటి ఒక తల్లి బిడ్డలు కదా వాళ్ళు, మరి తెలియకుండా ఎందుకుండిద్ది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక సైకో మనస్తత్వం కలిగిన వ్యక్తి అనేది ఈ రోజున ప్రజలందరూ కూడా, అందుకని మనం చూసాం సైకో పోవాలి సైకిల్ రావాలి. మరి ఎందుకు పెట్టారు సైకో అనేది క్లియర్గా అర్థమైపోయింది. ప్రజలే ఇచ్చారు బిరుదు జగన్మోహన్ రెడ్డికి. ఆయన అంటున్నాడు మీరు ఇచ్చిన బిరుదే కదా, ఆ సైకో ఇజాన్ని మీ మీదే చూపిస్తానని చెప్పేసి ఈ రోజున ఇట్లాంటి మరణాలు చేస్తున్నాడు.
అదే
ఇప్పుడు గతంలో షర్మిల గారు కొన్ని కామెంట్స్ చేశారు మేడం. ఈ వివేక మర్డర్ కేసులో సునీతకి ప్రాణహాని ఉంది అని చెప్పి ఆమె కామెంట్స్ చేశారు. ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే సునీతకు కాదండి, మీకే ప్రాణహాని ఉంది, మీ అన్నతో మీరు విభేదిస్తున్నారు, ఆస్తి మీరు చెప్పినట్టుగా ఆస్తి గొడవ దగ్గర నుంచి ఇప్పుడు రాజకీయంగా ఆయన పర్యటనలే మీరు వద్దంటున్నారు, మీరు జాగ్రత్తగా ఉండాలి అంటూ ఆమె కార్యకర్తలు కానివ్వండి ప్రజలు కానివ్వండి సూచిస్తున్నారు. మీరేమంటారు?
నిజమే, ప్రజలకే ఎక్కువ తెలుసు. ఈ రోజున మనం అనుకుంటున్నాం కొన్ని విషయాలు ఎలా ఉంటాయి అంటే ఏదో విశ్లేషకులు చెప్పినాయో లేకపోతే రాజకీయ నాయకులు మాట్లాడే అనుకుంటాం. కానీ ఈ రోజున ప్రజలు గొప్పగా వాళ్ళు లోతుగా విశ్లేషణ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు కొన్ని క్యాలిక్యులేషన్స్ పెట్టుకున్నారు. ఇదిగో ఇది ఇలా ఉండిద్ది, ఇది ఇలా ఉండిద్ది అని వాళ్ళే ఇచ్చేస్తున్నారు ఏం జరిగిద్ది అనేది. నిజంగా సునీతారెడ్డికి ప్రాణహాని ఉంది అనేది నిజం. ఈ రోజున ప్రజలు ఆలోచిస్తున్నట్లుగా షర్మిలారెడ్డికి ప్రాణహాని ఉందనేది నిజం. ఆవిడకేమో ఆవిడ కోర్టులో పోరాడుతుంది. మరి ఆవిడ పోరాడే పోరాటంలో ఖచ్చితంగా మెయిన్ ఎవరైతే అంతిమ దానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడో ఆయన్ని హతమార్చిన వ్యక్తి వై ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డిని వాళ్ళు బయటకు వస్తే కనుక మరి అతని పేరు అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళటం. మరి కాబట్టి అతనుకున్న బెయిల్ని కూడా రద్దు చేయమని గతంలో వీళ్ళు కోరుకున్నారు. మరి ఈ రోజున షర్మిల విషయానికి వస్తే ఈవిడ ఆస్తికి, ఈవిడ మరి రాజకీయంగా కూడా ఎదుగుదల లేకుండా చేయటానికి మరి సాక్షాత్ ఆవిడ ఫోను, ఆవిడ మాట్లాడిన మాటలే విన్న నీచమైన సంస్కృతి వీళ్ళు. ఇంకంతకంటే దిగజారిపోయే ఉంది. కానీ ఆవిడ ఒక మాట ఉంది షర్మిల గారు ఇక్కడ, ఫోన్ ఇన్నే దానికన్నా కూడా నా మీద వేసిన నిందలన్నీ కూడా వంద రెట్లు ఎక్కువని. ఇంకా అంతకు మించి ఇంకేం కావాలి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజే ఇంకా అతన్ని ఇంకా అతని జీవితమే ఇంకా అనవసరం అనిపించే పరిస్థితి ఆ మాటలు విన్నాక. ఒక ఇంటి ఆడపిల్ల ఒక పెద్ద పదం ఆడింది, నన్ను చేశారు అని. ఏ మనిషి అయినా సరే ఇంక అసలు ఆ మాట ఏ విధంగా ఒక ఆడపిల్ల, ఇంటి ఆడపిల్లని అంత భయంకరంగా వాళ్ళు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. ఆవిడ పుట్టుకనే ప్రశ్నించారు. ఆవిడ పుట్టుకను ప్రశ్నించడం అంటే విజయలక్ష్మిని ఆవిడని క్యారెక్టర్ వాళ్ళు అవమానించినట్లు. ఇన్ని విధాలుగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి అండి, జే బ్యాచ్ ఉన్నారే, ఛీ, ఇంతకంటే నీచం ఇంకోటి ఉందా, ఇంతకంటే ఉచ్చం ఇంకోటి ఉందా, ఇంతకంటే మీరు దిగజారిపోవటానికి ఇంకేమైనా ఉన్నాయా అంటే ఇంకేం లేవు. ఈ రోజున ప్రజలందరూ అందుకనే ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా ఆవిడని చంపేస్తారు. ఎందుకంటే రాజకీయంగా ఇటు ఆర్థికంగా కూడా ఆవిడ ఇతన్ని ఎదుర్కోవటానికి మరి నువ్వు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగాము కాబట్టి నీకంటే నేనేమి తక్కువ కాదు ఏ విషయంలోనూ అంటే కేవలం ఏదైతే రాజకీయానికి సంబంధించి ఆ తండ్రి నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళు అట్లాంటి విషయాల్లో అంటే ఇట్లాంటి విషయాల్లో ఆవిడ ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు. మనుషుల్ని చంపేటాలు, లేపేటాలు, తొక్కుంటా పోటాలు, ఆ కారు చక్రాల కింద నిమ్మకాయని తొక్కిచ్చేసినట్టు తొక్కిచ్చేస్తాం అన్నట్లుగా. మరి ఏమాత్రం కొంచెం కూడా జాలి, దయ, కరుణ అనేది మనిషికి ఒక మానవత్వం, ఒక హ్యూమానిటీ, ఆ హ్యూమానిటీ అనేది లేకుండా ప్రవర్తించిన తీరు ఇక్కడ చూస్తుంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అంటే కాదు. అతనితో పాటు కారు డ్రైవర్ ఉన్నాడు, అతను ఒక ఏఆర్ కానిస్టేబుల్, మరి వాళ్ళు శాంతి భద్రతలను కాపాడే వ్యక్తుల్లో ప్రథమ దానిలో ఉంటారు. ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉండాలనేది వాళ్ళకి ట్రైనింగ్లో చెప్తారు. మరి అలాంటి వ్యక్తి ఉండి అతనికి కూడా మనసు కరగలేదు. మరి వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, vidadala rajini, ఇంకొక వ్యక్తి జగన్ అనుచరుడు దగ్గరగా ఉండే వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి అనే వ్యక్తి, వీళ్ళందరూ ఇంతమంది ఉండి కనీసం మనిషి మేము మనుషులం, ఇంకొక మనిషి చనిపోతున్నాడు అనేది కూడా లేకుండా ఇసిరి ఆ చెట్లలో పడేసి వెళ్ళిపోయారంటే, ఇంకా పైగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు, నా కారు కింద పడితే అలా చనిపోరు, ఇంకా పేస్ట్ అయిపోవాలి అని మాట్లాడు. నాలుగు వేల కిలోల వెయిట్ ఉండిద్ది నా బండి, మరి దాని కింద పడితే ఇలా చచ్చిపోతే ఎట్లాగా, ఇంకా బాగా చచ్చిపోవాల్సింది, ఇలా చనిపోయాడు ఏంటి అన్నట్లుంది ఆయన మాటలు. నిజంగా ఈ రోజున షర్మిల గారు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డికి పర్మిషన్ ఇస్తే ఇట్లాంటి కార్యక్రమాలకి ప్రజలకు సెక్యూరిటీ కావాలి. ఈ రోజున ప్రజలు అంటున్నారు కావాలనే సింగయ్యని బలిచ్చారు అని. మరి ఇవన్నీ వింటూ ఉంటే నిజంగా ప్రజలు అంటున్నట్టుగా షర్మిల గారి ప్రాణాలకు హాని ఉందా? మరి జగన్మోహన్ రెడ్డి వల్ల ఇక్కడ ప్రజలకు కూడా హాని ఉంది. మరి అదే ప్రజలకి ఇంకా అర్థం చేసుకోవాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజలు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే డబ్బులు ఇచ్చో, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చో, మందు బాటిల్ ఇచ్చో వీళ్ళు ఈ రోజున జనాలను తీసుకొచ్చేసి ఏదో మా బల ప్రదర్శన, కేవలం బల ప్రదర్శన మాత్రంగానే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు సత్తెనపల్లి ప్రోగ్రాంలో చేసిన తప్పేంటి అంటే, ఒక గౌరవమైన ఒక పార్టీ కూటమి ప్రభుత్వం ఈ రోజున అధికారంలో ఉంటే మరి వాళ్ళు వాళ్ళ గౌరవాన్ని ఎక్కడా తగ్గించుకోకుండా, ఇంకొక పార్టీకి గౌరవ మర్యాదల్ని తగ్గించకుండా మరి వాళ్ళకు ఒక పర్మిషన్ అనేది ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాలి వాళ్ళు. నిలబెట్టుకోకుండా వాళ్ళని వాళ్ళు దిగజారిపోయే విధంగా దిగజార్చుకున్నారు వాళ్ళే. వాళ్ళకు ఒక విలువలు లేకుండా, ఎక్కడ మానవత్వం లేకుండా వాళ్ళు ప్రవర్తించిన తీరు మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ నిజంగా సునీతారెడ్డికి ప్రాణహాని ఉంది, వైఎస్ షర్మిలకి ప్రాణహాని ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో ఇట్లాంటి ప్రోగ్రాంలు పెడితే రాష్ట్ర ప్రజలకి ప్రాణహాని ఉంది.
మరి YS Sharmila ఎటువంటి వ్యాఖ్యలు అయితే చేసిందో అవే ప్రజలు కూడా కోరుకుంటున్నారని, జగన్మోహన్ రెడ్డి వల్ల షర్మిలకు, సునీతకి, రాష్ట్ర ప్రజలకు కూడా హాని ఉందని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే అమ్మా.